అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు పర్యటనకు వెళ్ళారు. ఎందుకంటే అక్కడ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో ఉన్నారు ప్రస్తుతానికి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే అక్రమంగా క్వారీయింగ్ చేశారని, మైనింగ్ చేసి క్వార్ట్జ్ మైనింగ్లో అక్రమంగా బ్లాస్టింగ్ చేశారని, కొంతమంది గిరిజనులను బెదిరించారని ఆయన మీద అభియోగాలు ఉండటంతో ఆయన్ని అరెస్ట్ చేయడానికి 4 నెలలుగా ప్రయత్నిస్తే ఆయన పారిపోయి పారిపోయి ఇంకా కోర్టులు కూడా ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వకపోవడంతో చివరికి ఎక్కడో బెంగళూరు దగ్గరలో, అదే కేరళ కర్ణాటక సరిహద్దుల్లో ఎక్కడో రిసార్ట్స్లో దొరికారు. దొరికినాక అరెస్ట్ అయ్యి దాదాపుగా 20 రోజులు అయింది, ఆయన జైల్లో ఉన్నారు. సో ఆయన్ను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు వెళ్ళారు. దాంతోపాటు పనిలో పనిగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ మధ్య కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. మహిళలు సమాజం ఏమాత్రం హర్షించినటువంటి వ్యాఖ్యలు చేసి పోలీసులు కేసు నమోదు చేశారు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద. సో అతన్ని కూడా ఓదార్చడానికి, పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఇందులో ఓకే, మొదటిది కన్విన్సిబుల్, క్యాడర్ అయినా సరే సమర్థించుకోగలరు, మాజీ మంత్రి కాబట్టి జైల్లో ఉన్నారు కాబట్టి పరామర్శ అనేది. కానీ రెండోది మాత్రం చెత్త పరామర్శ, అవసరం లేదు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమైనా ఘనకార్యం చేశాడు? పార్టీ కోసమో, పార్టీ కార్యకర్తల కోసమో, జనం కోసమో, నియోజకవర్గం కోసమో, నియోజకవర్గ సమస్యల కోసమో రోడ్డెక్కాడా, లేదంటే కేసులు ఎదుర్కొన్నాడా? లేదు. తన నోటి దోల కొద్దీ ఒక మహిళా ఎమ్మెల్యేని అనుకోని మాటలని కేసులు ఎదుర్కొన్నాడు కాబట్టి అతను పరామర్శించకపోయినా పర్లా. కానీ వైసీపీ అనే పార్టీ కల్చర్ అదే కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి వాళ్ళ ఇష్టం కాబట్టి నెత్తిన పెట్టుకోవడానికి వెళ్ళి పరామర్శకు వెళ్ళారు. అయితే దీనిలో కూడా పోలీసులు కఠిన ఆంక్షలు విధించారు. పోలీసులు ఎందుకు కఠిన ఆంక్షలు విధించారని ప్రత్యేకంగా మనం చెప్పుకోకర్లా. సత్తెనపల్లిలో జరిగిన సంఘటన, అంటే రెంటపాలెలో జరిగిన సంఘటన కావచ్చు, పొదిలిలో జరిగిన సంఘటనలు కావచ్చు, బంగారుపాళ్యంలో జరిగిన సంఘటనలు కావచ్చు, భారీగా జన సమీకరణ చేయడం, బల ప్రదర్శన చేయడం, బరి తెగింపులు చేయడం, సీఎం సీఎం అని అరవడం, రెచ్చగొట్టడం, దీనిలో భాగంగా కొంతమంది అనూహ్యంగా సత్తెనపల్లిలో చనిపోవడం కావచ్చు, ఆ రాప్తాడులో చూస్తే హెలీప్యాడ్ ధ్వంసం చేయడం కావచ్చు, పొదిలిలో చూస్తే రాళ్ళు వేసుకోవడం కావచ్చు. ఇదంతా చూసిన తర్వాత ఈయన పర్యటనలో గొడవలు జరుగుతున్నాయి కాబట్టి జనాల్ని కంట్రోల్ చేయాలి, వీళ్ళు కావాలని జనం భారీగా వచ్చేస్తున్నారని పోలీసులు తలచి జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటనకు ఆంక్షలు విధించారు. హెలీప్యాడ్కు ముగ్గురు మాత్రమే వెళ్ళాలి, కాదు, హెలీప్యాడ్కు 10 మంది అనుమతి ఇచ్చారు. జైలుకి పరామర్శకు ముగ్గురు మాత్రమే వెళ్ళాలి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి 100 మంది మాత్రమే వెళ్ళాలి. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో 113 మంది కనిపించాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు అనేది పోలీసులు పెట్టిన ఆంక్షల సారాంశం. దీన్ని ఉల్లంఘించారు. ఎందుకు ఉల్లంఘించారంటే దానిలో 2 కారణాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాస్ ఇమేజ్ ఉన్న పొలిటీషియన్, జనంలో విపరీతమైన క్రేజ్ ఉన్న నాయకుడు. అందులోకి నెల్లూరు లాంటి జిల్లాలో అతనికి జనం బాగానే వస్తారు, ఆ ఫ్యాన్ బేస్ అలాగే ఉంది ఆ పార్టీకి ఫ్యాన్ బేస్. కాబట్టి అంటే ఫ్యాన్ పార్టీకి ఉన్న బేస్మెంట్ పునాదులు అక్కడ నెల్లూరు జిల్లాలో బాగానే ఉంటాయి. ఈవెన్ 2024 ఎన్నికల్లో కంప్లీట్గా వైసీపీ అన్నీ ఓడిపోయినప్పటికీ వాళ్ళకి బలమైన ఓట్ బ్యాంకు, బలమైన స్ట్రక్చర్, బలమైన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి జనం వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చారు. దానికి తోడు వీళ్ళు అదనంగా జన సమీకరణ భారీగా చేశారు. చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా భారీగా జన సమీకరణ చేశారనమాట. భారీగా కార్యకర్తలను టార్గెట్లు పెట్టి మరీ రప్పించారు. ఎందుకంటే మీరు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటికీ జనం భారీగా వేలాది మంది ఉండాలి, అది ఫోకస్ అవ్వాలి, కెమెరాల్లోకి వెళ్ళాలి, నేషనల్ మీడియాకి ఎక్కాలి, జగన్మోహన్ రెడ్డి గారికి జనం వచ్చేస్తున్నారు, జనం వచ్చేస్తున్నారు అని ప్రజలు అనుకోవాలనే ఉద్దేశంతో చేశారు. కానీ అంతగా వర్కౌట్ అవ్వలేదు. అంతగా ఈరోజు అయితే జనం అంతగా రాలేదు. మరోవైపు పోలీసుల ఆంక్షలు ఉల్లంఘిస్తే పోలీసులు ఊరుకుంటారా? కాబట్టి లాఠీ చార్జీ చేశారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర 100 మందికే పర్మిషన్ ఇస్తే అక్కడ వేలాది మంది గుమ్మిగూడేసరికి ఇంకా కార్యకర్తలు పోలీసులు బారికేడ్లు పెట్టినా అడ్డుకుంటున్న వేరే వేరే మార్గాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి అండ్ జైలు దగ్గరకు వెళ్ళేసరికి పోలీసులు అడ్డుకున్నారు. కొంతమంది మీద ఓ సందర్భంలో లాఠీ చార్జ్ కూడా గట్టిగానే చేశారు. దాంతో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇదేంటి మా కార్యకర్తల మీద పోలీసులు లాఠీ చార్జీ చేశారని చెప్పి ఆయన రోడ్డెక్కి రోడ్డు మీద కాసేపు నిరసన వ్యక్తం చేశారు. ఎస్పీ వచ్చి క్షమాపణ చెప్పాలి, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, అది ఇది అన్నారనమాట. సో ఓవరాల్గా ఈరోజు కూడా ఒక డ్రామా జరిగింది. గతంలో ఎలాగైతే వాళ్ళు వివిధ పర్యటనలో ఎటువంటి డ్రామాలు, సినిమాటిక్ సీన్లు పండించారో, పొలిటికల్ అవసరం లేని పొలిటికల్ సీన్స్ క్రియేట్ చేశారో, ఈరోజు కూడా అదే జరిగింది. ప్యూర్లీ ఆయన వెళ్తున్నది పరామర్శకి. పరామర్శను పరామర్శగా కాకుండా బల ప్రదర్శనగానో లేదా భారీగా జనం వచ్చేస్తున్నారు, సీఎం సీఎం అనే నినాదాలు చేయాలి, జనంలో ఏదో చూపించేయాలి అనే ఆతురత ఒక వ్యూహం ఉంటుందో అప్పుడే ఇటువంటి గొడవలు జరుగుతాయి. అందుకే జరుగుతుంది. దేశంలో చాలామంది రాజకీయ నాయకులు జనంలోకి వెళ్తారు, కానీ ఎక్కడా లేనటువంటి పెంట ఇప్పుడు మాత్రం ఎందుకు జరుగుతుంది? ఈ కొన్ని పర్యటనలో మాత్రం ఎందుకు జరుగుతుంది? Because of pre plans. సరే, దీని మీద కొంచెం డీటెయిల్డ్గా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది కాసేపు పక్కన పెడితే ఒక ప్రమోషన్, మేబీ మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ డైలీ చూసేదే laddupallem.com అని. చూడని వాళ్ళు ఒకసారి ప్రమోషన్ చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఒక 20 రకాల లడ్డూలు, ఆ 20 రకాలు ఏమిటి అనేది మీరు laddupallem.com అనే వెబ్సైట్లో చూడొచ్చు, లేదా ఈ 99978399994 అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మెనూ తీసుకోవచ్చు. అలాగే హాట్ స్నాక్స్ ఒక 8 రకాల స్నాక్స్, 8 అంటే 12 రకాల హాట్ స్నాక్స్ ఉన్నాయి. అలాగే ప్రోటీన్ పౌడర్స్ 3 రకాలు, డ్రై డేట్స్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, అండ్ మఖానా, బాదం అండ్ జీడిపప్పు మిక్స్డ్లో ఉన్న ప్రోటీన్ పౌడర్ కానీ, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ పిల్లలకి అన్ని రకాలుగా, పిల్లలకు పెద్దలకు రోగనిరోధక శక్తి కావచ్చు, ఎముకల దృఢత్వానికి కావచ్చు, అన్ని రకాలుగా బాగుందన్నమాట. సో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, మంచి రివ్యూస్ కూడా వస్తున్నాయి. వీలైతే మీరు కూడా బుక్ చేయండి, ఏం కావాలో తీసుకోండి. Thank you.